ఏరియా అన్నట్లే ఏరియా ఇప్పుడు దానికి అందలే నాటేసిన రెండు నెలలే ఇప్పుడు దానికి ఏరియా అన్నట్లే ఇవాళ నాలుగు రోజులు మేము తీరగబట్టి అస్సలు దొరకట్లే మాకు అన్నం లేదు నీ లేదు చున్నం లేదు ఏం లేదు మమ్మల్ని మాకు ఎంత బాగా తెలుసా మా పొలాలు ఆనం అయిపోయి తులము నీళ్ళు ఇచ్చిందా చోడలకు నీళ్ళు రైతు బంధు ఇచ్చిందా రైతు బీమా ఇచ్చిందా కళ్యాణ లక్ష్మి ఇచ్చిందా